Welcome back to our channel. ఆదివారం ఇలా చేయడం వలన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఆదివారం సూర్య భగవానుడికి ఇలా దీపం పెట్టండి, ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేయండి. ఒక మట్టి పాత్రను మంచి రోజు చూసి ఇంటికి తీసుకొచ్చుకోండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకోవాలి. వాటిని శుభ్రం చేసి పసుపు రాయాలి. ఎలాంటి గ్యాప్ ఉండకూడదు. వాటికి కుంకుమ పెట్టాలి. ఆ మట్టి ప్రమిదను పెట్టడానికి ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి, వెండి ప్లేట్ తీసుకోవాలి. దానికి కూడా పసుపు కుంకుమ పెట్టాలి. ఆ మట్టి ప్రమిదను ఆ ప్లేట్లో పెట్టి అందులో గోధుమలు నిండుగా వేయాలి. దానిపైన రెండు ప్రమిదలు పెట్టాలి. ఆ ప్లేట్ మన టెర్రస్ పైన అయినా లేక బాల్కనీలో భూమి పైన నీట్గా శుభ్రం చేసి పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై ఈ ప్లేట్ పెట్టాలి. ఆ ప్రమిదలలో నెయ్యి వేసి అగరబత్తులతో దీపం వెలిగించుకోవాలి. ఆ దీపానికి ఎర్రని అక్షంతలు, ఎర్రని పూలతో పూజ చేయాలి. నైవేద్యంగా ఎర్రని పండ్లను నైవేద్యంగా పెట్టాలి. కర్పూరంతో హారతి ఇవ్వాలి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించడానికి రాగి పాత్రలో నీరు, ఎర్రచందనం, ఎర్రటి పువ్వులను వేసి సూర్యుడి వైపు చూస్తూ ఓం సూర్యాయ నమః అని జపిస్తూ ఆర్ఘ్యం సమర్పించాలి. రోజు ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. ఈ దీపం ఆదివారం రోజున పెట్టాలి. ఇలా చేయడం వలన సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.